మాకు సురేష్ గెలిస్తేనే బాగుంటుంది. ఎందుకంటే అతను ఈ పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం ఒకటి, పార్టీ పరంగా కాకుండా అతను స్వచ్ఛందంగా ఇప్పుడు మామూలుగా విద్యాపరంగా కానీ వైద్యపరంగా కానీ పైపెచ్చు మామూలుగా ఎవరన్నా భేద సాధన ఏదైనా కుటుంబం ఇబ్బంది పడదనుకో ఆర్థిక సాయం చేయడం కానీ ప్రతి ఒక్క దాంట్లో కూడా ఈ 2 సంవత్సరాల నుంచి అతను చేసిన సేవా కార్యక్రమాలే అతని గెలుపుకు కారణం. ఎందుకంటే ఈ మిగతా వాళ్ళందరూ కూడా సంపాదన కోసం వస్తున్నారని అనుకున్నాం కానీ ఇప్పుడు దాకా ఈ అతను కాదు, కోటాను కోట్లు సంపాదించుకున్నాడు, ఇబ్బంది లేదు, ఆర్థికంగా ఇబ్బంది బలోపేతమైన ఆ కుటుంబం. ఈ మా పైపెచ్చు అతను నేటి ఉదయగిరి, మా ఉదయగిరి పక్కన ఎర్రమరెడ్డిపల్లి వాళ్ళ సొంత గ్రామం కాబట్టి, మా ఉరుకుండ మండలం కాబట్టి, మా ఉరుకుండ మండలం ఒక్క మండలమే కరెక్ట్ 7,000 చిల్లర మెజార్టీ వస్తుంది. అతను సొంత మండలం, మా అందరూ కూడా మాది మా ఎమ్మెల్యే మా సురేష్ అనే నినాదం ఒకటి ఒక ఉరుకుండ మండలం ఉంది కాబట్టి అట్లనే మిగతా తాలూకాలంతా కూడా పైపై మర్రిపాడు మండలం అతను మర్రిపాడు మండలం ఇక్కడ కాన్స్టిట్యున్సీ కూడా ఇతర అతనికి అంత ఎంతో బాగా బలం ఉంది, తెలిసిన వాళ్ళు కాబట్టి బాగా బాగా చేస్తారని అందరికీ నమ్మకం కలిగింది.
100% Kakarla Suresh గారు గెలిస్తే బాగుంటుంది. Kakarla Suresh గారి యొక్క ఆవశ్యకత ఏంటంటే దానికి ఆయన సేవా దృక్పథంతో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ని పెట్టి గత 2 సంవత్సరాలుగా ఆరోగ్య సంజీవిని అని ఒక వెహికల్ పెట్టి ఊరూరు మొబైలింగ్ చేసి 29,000 మందికి ఆయన పరీక్షలు జరిపి కంటి అద్దాలు కానీ ఇంకా ఏమైనా రక్తహీనత, ఎనిమియా రక్తహీనత కానీ ఇటువంటి ఎన్నోళ్ళందరికీ ఆయన ట్రస్ట్ ద్వారా ఆయన సేవలు అందించున్నాడు. ఈ విధంగా చేసిన వ్యక్తి గత స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఏ ఎమ్మెల్యే కూడా ప్రజల్లోకి ఈ ఒక ట్రస్ట్ ద్వారా ఆరోగ్య సంబంధించినటువంటి విషయాల్లో పోయిన ఎమ్మెల్యేనే లేరు. కాబట్టి ఆయనకి ఇది ఒక మంచి ఒక పాజిటివ్ వే. అభివృద్ధి కార్యక్రమాల్ని ఊరు ఊరు వాడ వాడ తీసుకెళ్లాలని ఆయన ప్రగాఢ సంకల్పం. ఆ సంకల్పం సిద్ధిస్తుందని నేను 100కి 100% నేను ఏకీభవిస్తున్నాను. ఆయనకు ఆ విధంగా దేవుడు ఆరోగ్యాలు ఇవ్వాలని కోరుతున్నాను.
Kakarla Suresh గారు ఆయన ఎన్నో మంచి కార్యాలు చేశాడు. ట్రస్ట్ ద్వారా ఎంతో ప్రజలకి ఎంతో మేలు అయ్యే పనులు చేశారు. దానికని ప్రజలలో మంచి ఒపీనియన్ ఉంది. ఇతను కానీ గెలిస్తే ఇంకా ప్రజలకి ఎన్నో చేస్తాడు, అభివృద్ధి చేస్తాడని ఒక ఉద్దేశంతో Kakarla Suresh గారిని గెలిపించుకోవాలనున్నాం.
వైసీపీ వచ్చినాక మీరు ఎలా అనిపిస్తుంది?
వైసీపీ అంటే ఇప్పుడు ఎంత మాత్రం చేస్తారో ఇంక రేపు వస్తే ఇంక అంతే మాత్రం అనేది ఒక ఇది అనేది ఉంటుంది కాబట్టి దానికని ఇతనైతే ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు చేస్తాడనే ఒక ఉద్దేశంతో ఇతను గెలిపించుకోవాలనున్నాం.
ఉదయగిరిలో ఇన్నేళ్లుగా ఎలాంటి సమస్యలు చూశారు, ఎలాంటి అభివృద్ధి మీరు కోరుకుంటున్నారు?
ఈ సమస్యలు అంటే ఇంక చెప్పుకుంటా పోతే చాలా సమస్యలు ఉన్నాయి. అభివృద్ధి అంటే అసలు ఏం అభివృద్ధి అనేదే లేదు. అది
మీరు చెప్పినట్టు కొన్ని ట్రస్ట్ తరఫున సేవలు చేశారు ఎమ్మెల్యే కాకుండానే. ఇలాంటి వ్యక్తి రేపు ఎమ్మెల్యే అయితే ఉదయగిరి ఎలా ఉంటుంది?
అది సస్యశ్యామలంగా ఉంటుంది. అభివృద్ధిలో మొదటి స్థానంలో ఉదయగిరి ఉంటుంది. ఇంతకుముందు ఎంతో వెనకబడిన ఉదయగిరి ఇతను కానీ ఎమ్మెల్యే కానీ అయితే నెంబర్ 1 స్థాయిలోకి వస్తుంది.
నమ్మకం
100%, 100%.
Kakarla Suresh గెలిస్తే బాగుంటుంది మా అభిప్రాయం. Kakarla Suresh 2 సంవత్సరాల నుంచి టెస్ట్ పెట్టి పేద బలిగి వర్గాలకి అందరికీ మేలు చేస్తున్నాడు. ఇదే ప్రభుత్వం ఇంకా గెలిస్తే మనకు ప్రయోజనం ఉంటుందని ఆలోచన బాగుంటుంది.
ఏదైనా వైసీపీ పరిపాలన ఎలా ఉంది, అభివృద్ధి ఎలా ఉంది మన ఉదయగిరిలో?
వైసీపీ పరిపాలన అభివృద్ధి పూర్తిగా నశించింది. Kakarla Suresh అభివృద్ధి రాజకీయంలో కాకుండా ముందే బాగా ఉన్నది, అభివృద్ధి చెందింది. ఇప్పుడు ఈ మూమెంట్లో రాజకీయంలో వచ్చి అతను గెలిస్తే వాటర్ ట్యాంక్ అనేటి అభివృద్ధి, పేద పెరుగు వర్జులకు ఉద్యోగాల అవకాశాలు, ఏమన్నా నిరుద్యోగాలకి ఇచ్చే అవకాశాలు ఉంటాయని Kakarla Suresh గెలిపేయాలని కోరుతున్నాను.
నమ్మకం ఉందన్న చేస్తారని?
చేస్తాడు ఖచ్చితంగా.
Kakarla Suresh గెలుస్తాడు. ఆయన యువకుడు, బాగా 40,000 మందికి ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ రథం పెట్టి ఆయన 40,000 మందికి సేవ చేశాడు. చాలామంది కుట్టు మిషన్లు పెట్టి బాగా అభివృద్ధి చేస్తాడు. ఆయన గెలుస్తాడు. ఆయనకి బాగా జనాలు బాగా నీరాజనాలు పడుతున్నారు. మంచి పనులు చేస్తున్నాడు. ఆయన ఖచ్చితంగా గెలుస్తాడు.
వైసీపీ వచ్చినాక ఉదయగిరిలో అభివృద్ధి ఎలా ఉందంటారు?
ఏముంది, ఏమి లేదు. 40 ఏళ్ళ నుంచి ఎక్కడ ఒక రోడ్డు లేదు. ఆ ఊళ్ళకి వెళ్ళటానికి కూడా కార్లు కూడా వెళ్ళవు. ఈరోజు ఆయన వస్తే ఖచ్చితంగా ప్రతి ఊరికి రోడ్లు వేపిస్తాడు, మంచినీళ్ళు అందిస్తాడు. ప్రతి ఒక్కరికి విద్య కానీ వైద్యం కానీ అన్ని సౌకర్యాలు కరెక్ట్గా కావాలంటే ఖచ్చితంగా సురేష్ని గెలిపించుకోవటం చాలా అవసరం. ముఖ్యంగా సురేష్కి ఓట్లు వేసి అందరూ మంచి మెజార్టీతోటి గెలిపిస్తాం.
ఆయన చేసిన ట్రస్ట్ తరఫున కొన్ని సేవలు చేశారు. అంటే ఎమ్మెల్యే కాకముందే ఇలాంటి సేవలు చేస్తున్నారు. రేపు ఎమ్మెల్యే అయితే ఉదయగిరిలో ఎలాంటి అభివృద్ధి చూడొచ్చు అంటారు?
ఎమ్మెల్యే అయితే ఇంకా అంతకు మూడంతలు అభివృద్ధి చేస్తాడు. అన్నా క్యాంటీను గత 2 సంవత్సరాల మించి ఆయన సొంత నిధులతో, ఆయన సొంత డబ్బులతో ఎక్కడో సంపాదించుకొని దానికి ట్యాక్స్ కట్టిన డబ్బుని తీసుకొచ్చి ఇక్కడ ఖర్చు పెట్టి సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఆల్రెడీ ఇల్లు కూడా ఇక్కడే, హౌస్ కూడా ఇక్కడే కట్టుకుంటాడు. 100% మాకు ఆ నమ్మకం ఉంది. ఏమైనా ఆయన గెలిచిపోయి అందరికీ మేలు జరిగింది. 40 ఏళ్ల నుంచి ఏమీ జరగల. ఈ సైకో వచ్చిన తర్వాత ఏమీ లేదు, దోసుకోవటం దాచుకోవటం.
ఏం పరిస్థితి బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ప్రజాసేవ చేస్తుండు, పేదోడి కింద అన్నం పెడుతుండు, మంచినీళ్ళు ఇస్తుండు. అతను సామాజిక సేవ చేసినంతవరకు ఇంతవరకు మన ఉదయగిరి కాన్స్టిట్యూన్సీలో ఏ ఎమ్మెల్యే చేయలే. అందుకని ఖచ్చితంగా గెలుస్తాడు. గెలుపు అతనిది తెలుస్తుంది కదా, ప్రజల్లోకి వెళ్ళిపోయిండు కదా, గ్రౌండ్ లెవెల్లోకి గ్రామాలలోకి పోయి ఇంకా సేవ చేస్తుంటే ఇంకా ఆయన కోటు వేయకుండా ఇంకెవరికి వేస్తారు బ్రదరు? చెప్పండి, మీరే చెప్పండి.
సరే, ఇన్నేళ్ళగా ఎంతోమంది ఎమ్మెల్యేలు అయ్యారు, ఎన్నో పార్టీలు అధికారంలో ఉన్నాయి. ఇటీవల ఇతను వచ్చి అతని సొంత నిధులతోటి కొన్ని ట్రస్ట్ తరపున సేవా కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ఎలా ఉన్నాయి ఇవి?
2 సంవత్సరాల నుంచి పేదోడికి అంత అన్నం పెడుతుండు. ఇవాళ కనీసం ఇంజమూరులో అన్న క్యాంటీన్ ఆఫ్ చేసేస్తే పేదోళ్ళందరూ ఇంకొకటి వ్యతిరేకమైంది ప్రభుత్వానికి. ఏంటంటే ప్రతి ఓడు ఏ టైం ఒక 5 రూపాయలకి అన్నం, 5 రూపాయలకి కనీసం టీ కూడా రావు. అసుమంటిది అన్నం పెడుతుండు.
మన ఇంట్లో కూడా అంత మంచిగా చేసుకున్నారు. 2-4 కూరలతో, పెరుగుతో, మంచినీళ్ళతో. ఇప్పుడు ఎండలకైతే అసలు కూలింగ్ వాటర్ సప్లై చేశాడు. ప్రతి పేదోడికి కడుపు నిండింది. ఇవాళ వద్దనేది ఏంది? ప్రపంచంలో వద్దనేది ఆ కడుపు నిండితే ఇంక వద్దంటారు. ఎంత డబ్బులు ఇచ్చినా ఇంకా కావాలి, ఇంకా ఆలోచన ఉంటుంది. కానీ ఒక్క అంత పిడస కూడా ఎక్కువ తినలేడు. అసమంటిది చేసిన మహానుభావుడు Kakarla Suresh గారు ఆ ట్రస్ట్ తరపు నుంచి. ఇంకా అతను ఓటు వేయకుంటే ఏరే వాళ్ళకి ఓటేసే ఆలోచన ప్రజల్లో ఉంటే ఇంక అంతకంటే మూర్ఖత్వం లేదు. ఇవాళ మెట్ట ప్రాంతం ఉదయగిరి, మన ఆంధ్ర రాష్ట్రంలోని మెట్ట ప్రాంతం ఏదంటే ఉదయగిరి ఉంది. అసమంటి దానికి సేవ చేస్తున్నాడంటే నేను ఎందుకు ఇంజమూరులో మన చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు ఫస్ట్ అతను నీళ్ళు అడిగాడు, నాకు వెలుగొండ ప్రాజెక్ట్ ఇస్తాను, నన్ను కాపాడుకోండి, లేకుంటే నా ప్రజలు నీళ్ళతో అల్లాడిపోతారని. అది సరిపోదా మనకి? మనకు కావాల్సింది అదే కదా. ప్రజలకి ఏం కావాలా? రైతు కష్ట. ఇప్పుడు నేను కూడా రైతునే, ఇలా వచ్చినానంటే అభిప్రాయం మీద వచ్చినోడిని. ఇప్పుడు దాకా నీళ్ళతో మడవ కట్టుకొని మాడ ఈ పంచ లుంగి ఇటు చేసి నేను ఇప్పుడు ఇక్కడికి మళ్ళీ వచ్చాను. ఏరియాలో చెప్పొచ్చిన మడవ మారు అని, నీళ్ళు లేవు, ఏం చేయమంటే 9 గంటల కరెంట్ అన్నాడు. ఇప్పుడు 7 గంటలు కూడా సక్రంగా ఈయటంలే కరెంటు. మాట తప్పినోడే కదా ప్రజలకి. మరి ఇంకా ఇవాళ అసలు సేవ చేస్తున్నాడంటే అది కావాలా మనకు.
యువకుడు, ఉత్సాహవంతుడు, ఒక ఎన్ఆర్ఐగా 20 సంవత్సరాలు కష్టపడి అక్కడ అనేక ఐటీలో సేవలు అందించి ఉదయగిరి ప్రాంతానికి సొంత ఊరికి వచ్చి సేవ చేయడానికి వచ్చాడు. నిస్వార్థమైన సేవతో అతను ఒక రూపాయి ఆశించకుండా ఈ పుట్టిన ప్రదేశానికి ఏమన్నా చేయాలనేటువంటి గొప్ప సంకల్పంతో ఇక్కడికి రావడం జరిగింది. అతను గెలిస్తే డెఫినెట్గా ఇప్పుడు ట్రస్ట్ ద్వారా ఏవైతే చేస్తున్నాడో దాన్ని నాలుగింతలు చేసి ప్రజలందరికీ విద్య, వైద్యం, ముఖ్యంగా ఈ రెండు అంశాల మీద ఆల్రెడీ అతను ట్రస్ట్ ద్వారా ఈ రెండు విషయాల గురించి విపరీతమైనటువంటి సేవ చేస్తున్నాడు. సో మిగతా విషయాల్లో కూడా ఇక్కడ ఉన్నటువంటి వాటర్ రిసోర్స్ మెయిన్ ఇక్కడ ఇబ్బందిగా ఉంది. మన వెలుగొండ ప్రాజెక్ట్ కనుక వస్తే ఈ ఏరియాకి మనకి కెనాల్స్ తీసుకురావటం కానీ అగ్రికల్చర్ మీద కూడా అతనికి అవగాహన ఉంది ఇద్దరు అన్నదమ్ములకి. కాబట్టి వాళ్ళు డెఫినెట్గా నిస్వార్థపూరితమైనటువంటి సేవను అందించగలరని మేము దృఢ నిశ్చయంతో ఉన్నాం ఈ ప్రాంతవాసులుగా.
సురేష్ గారు వారు వన్ సైడ్, చంద్రబాబు నాయుడు పక్క సీఎం. రేపు సురేష్ గారు 20 నుంచి 40 వేల మెజార్టీతో గెలిపోతున్నాడు. ఎందుకంటే యువత బాగా నిరుద్యోగ యువత ఉంది, లేడీస్ సంక్షేమం అనేది లేదు. రేపు లేడీస్కి 18 ఏళ్ళ వయసు తగ్గిన తర్వాత 1500 ఇస్తున్నాడు, నిరుద్యోగ భృతి 3000. తర్వాత వచ్చేసి బీసీలకు 50,000కే 50 ఏళ్ళకే పింఛన్. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంత మంచి మంచి కార్యక్రమాలు. మన రాష్ట్రం బాగుపడాలంటే బాబు రావాలా. రాజధాని లేదు, పిల్లకాయల ఎడ్యుకేషన్ ఒక ఫ్యామిలీలో ఎంతమంది ఉంటే వాళ్ళకి అంత పథకాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు వచ్చేసి అన్నదాత సుఖీభవ, ఒక రైతుకు 20,000, ప్రతి ఒక్క పిల్లకాయలకి అమ్మకు వందనం. ఒక ఫ్యామిలీలో 4 మెంబర్ ఉన్న 3 ఉన్న 1 ఉన్నా ఒక్కొక్క ఫ్యామిలీకి 15,000. అలాంటి సంక్షేమ పథకాలు. నేను నిరుద్యోగుల యువత అల్లాడిపోతుంది. మన రాష్ట్రం బాగుపడాలంటే బాబు రావాలా.
Kakarla Suresh గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి.
అంటే ఎలాంటి విజయ అవకాశాలు ఉన్నాయంటారు?
అంటే ఆయన అన్ని సేవా కార్యక్రమాలన్నీ చేసుకుంటూ జనాలందరినీ దగ్గర చేసుకుంటూ ముందుకు పోతున్నాడు.
ఓకే, ఆయన తొలిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా వస్తున్నారు. ట్రస్ట్ ఒకటి ఏర్పాటు చేసి సొంత డబ్బులతో కొన్ని సేవలు చేశారు. మీకు తెలిసి ఎలాంటి సేవలు అందించారు?
ఈ సేవలు చాలా చేశారు. డ్రైవింగ్ లైసెన్సులని, కుట్టు మిషన్లని, ఈ తోపుడు మిషన్ బళ్ళని, ఇంకా ఆరోగ్య సంజీవిని అని, ఇంకా ఎవరన్నా బాగలేని వాళ్ళకి ఆర్థిక సాయం చేయటం, ఇవన్నీ చాలా రకాలుగా 20 రకాలుగా చేస్తున్నాడు ఆర్థిక సాయం.